Hi, this is Manifest with Mahi. మీరు లైఫ్లో చాలా దృఢంగా, అద్భుతంగా ప్రతి ఒక్క మూమెంట్ని మీరు చాలా స్ట్రాంగ్గా వేయాలి అంటే ఏ విధంగా చేయాలి అనే దాని గురించి నేను క్లియర్గా చెప్తానండి. చాలా సింపుల్ థింగ్స్ అండి. మీరు డైలీ ఈ యొక్క 5 థింగ్స్ని ఫాలో అవ్వండి, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీ జీవితం అనేది టోటల్గా చేంజ్ అవ్వడం అనేది తప్పకుండా జరుగుతుంది. సింపుల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫస్ట్ టాపిక్ గురించి మాట్లాడుతున్నానండి. ఇప్పుడు మీరు రెగ్యులర్గా చేసే విషయాలే చాలా చాలా కూల్గా చేసే విషయాల గురించి ఇప్పుడు నేను చెప్తున్నాను. First of all the first one is 20 minutes walk చేయండి. ఓకే, ప్రతిరోజు కూడా మీరు 20 మినిట్స్ వాక్ చేయండి. ఇలా వాక్ చేయటం వల్ల ఏం జరుగుతుందంటే మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ ఓకే ఫ్లో అవుతూ ఉంటుంది ఎక్కువగా. ఆ తర్వాత ఆటోమేటిక్గా మీ యొక్క లైఫ్ అనేది కూడా టోటల్గా చేంజ్ అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. మన బ్రెయిన్ వర్కింగ్ అనేది కూడా అద్భుతంగా ఓకే, ప్రతి ఆలోచన కొత్తగా ఆలోచించడానికి ట్రై చేయడానికి అది mind అనేది మనకి బూస్టప్ ఇస్తూ ఉంటుంది. సో మన మైండ్ని మనం ఫాస్ట్ చేస్తే మన లైఫ్ అనేది టోటల్గా చేంజ్ అవటం అనేది జరుగుతుంది. శారీరకంగా కూడా మనం బలవంతంగా కూడా చాలా బాగుంటామండి. ఓకే, మన యొక్క ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కూడా టోటల్గా చేంజ్ అవటం అనేది జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి 10 మినిట్స్ జర్నలింగ్ చేయండి. జర్నలింగ్ అంటే ఏదో ఒక బుక్ చదవటం కానీ, బుక్ రాయటం కానీ, ఏదో ఒకటి మీకు బుక్కు సంబంధించింది ఎక్కువగా చదవటానికి ఎక్కువగా ట్రై చేయండి. అలా చదవటం ఎక్కువగా ట్రై చేయడం వల్ల మన mind అనేది టోటల్గా ఓకే ప్రతి దాని గురించి కొత్తగా ఏదైనా సాధించాలి, ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఓకే ఎక్కువగా motivation వీడియోస్ కానీ, motivation స్టోరీస్ కానీ, ఓకే మన లైఫ్కి ఏ విధంగా ఒక అద్భుతమైన స్టోరీస్ మీకు ఇష్టమైనవి ఏదైనా తీసుకోండి, ఒక కాన్సెప్ట్ తీసుకొని దాన్ని ఎక్కువగా మీరు ప్రయారిటీ ఇవ్వండి చదవటానికి. అదేవిధంగా ప్రతిరోజు కూడా గ్రాటిట్యూడ్ అనేది రాస్తూ ఉండండి. ఓకే, కృతజ్ఞతా భావంతో ప్రతి ఒక్కరికి కూడా మనం ఈ నిన్న ఫర్ ఎగ్జాంపుల్ ఎస్టర్డే చూసుకున్నామంటే కనుక ఆ ఎస్టర్డేలో మనకి ఎవరొకరు ఏదో విధంగా మనకి సహాయపడే ఉంటారు కదా. ఆ యొక్క సహాయాన్ని మనము ఏ విధంగా అంటే ప్రతిరోజు కూడా ఒక్కొక్క పాయింట్లో ఒక 5 పాయింట్స్ రాయండి. ఎక్కువగా టైం వేస్ట్ ఏం చేయకండి. ఓకే, జస్ట్ 5 పాయింట్స్ రాయండి. జర్నలింగ్ అనేది చాలా అద్భుతంగా మన లైఫ్ని టోటల్గా చేంజ్ చేయడానికి ఉపయోగపడుతుంది. జస్ట్ 5 మినిట్స్ చేయండి అండి. ఓకే, ఆ తర్వాత డైలీ చన్నీళ్ళతో స్నానం చేయండి. ఇలా చన్నీళ్ళతో స్నానం చేస్తే ఏం జరుగుతుందంటే టోటల్గా మన బాడీ అనేది కూడా చాలా ప్రశాంతంగా ఓకే చాలా క్వైట్గా చాలా కామ్గా ఉండటానికి అవకాశం అనేది ఈ యొక్క చన్నీళ్ళ స్నానం చేయడం వల్ల అద్భుతంగా ఉంటుందండి. మీరు హెడ్ బాత్ చేసినప్పటికీ, వేడి నీళ్ళతో స్నానం చేసినప్పటికీ ఒక 2 to 3 mugs అయినా కానీ మీరు చన్నీళ్ళతో స్నానం చేయడం వల్ల అద్భుతమైన రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయండి. ఆ తర్వాత పాయింట్ వచ్చేసి 3 మినిట్స్ అయినా కానీ మీరు కామ్గా క్వైట్గా ఉండటానికి అలవాటు చేసుకోండి. ఇలా ఉండటం వల్ల మన mind అనేది డెసిషన్ తీసుకోవడానికి, మేకింగ్ మన mind అనేది కంట్రోలింగ్ ఏదైనా కొత్తగా తయారు చేసుకోవడానికి, లేకుంటే మన mind కంట్రోలింగ్ కూడా చాలా చాలా బాగుండటం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే, కామ్నెస్ అనేది అలవాటు చేసుకుంటూ ఉండండి. జస్ట్ 3 minutes చాలండి. నేను చెప్పిన ప్రతి ఒక్కటి కూడా మీరు ఓకే రోజుకి వచ్చేసి గంటల తరబడి చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ సింపుల్ థింగ్స్ అండి. ఓకే, జస్ట్ ఒక 3 minutes 5 minutes అలాగా రెగ్యులర్గా మన బాడీకి అలా అలవాటు చేస్తూ ఉంటే మన టోటల్గా లైఫ్ అనేది చేంజ్ అవుతుంది కదా. సో దాని గురించి నేను చెప్తున్నాను. తర్వాత ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి డిస్కంఫర్ట్ థింగ్స్ మీద కాస్త ఎఫర్ట్ పెట్టండి అండి. సింపుల్గా నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు జిమ్కి వెళ్ళామనుకోండి, ఓకే, ఒక్కసారి 100 kgs మనం మోయలేము, అది చాలా కష్టతరమైనది. సో వెంటనే మనకి కోచ్ ఏం చేస్తాడంటే జస్ట్ స్టార్టింగ్ 5 kgs నుంచి 10 kgs నుంచి అలాగా డే బై డే ఒక 1 వీక్ ఒకసారి 2 kgs ఎక్స్ట్రాగా మనకి వేయటం వల్ల మన యొక్క శరీరం అనేది టోటల్గా స్ట్రాంగ్గా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది కదా. సో అదేవిధంగా మీరు ప్రతిరోజు కూడా గట్టిగా మీ మైండ్కి బూస్టప్ ఇస్తాం వల్ల ఏం జరుగుతూ ఉంటుందంటే టోటల్గా ఏదైనా డిస్కంఫర్ట్ థింగ్స్ మనకి ఎదురైనప్పటికీ కూడా మనం దాన్ని శారీరకంగా మన మైండ్కి గట్టిగా బలంగా నమ్ముతుంది కాబట్టి నేను చేయగలను అని, ఓకే, ఆ విధంగా మనం success అనేది సాధించడానికి అవకాశం ఉంటుందండి. ఈ యొక్క 5 థింగ్స్ మీ యొక్క రెగ్యులర్ లైఫ్లో టోటల్గా ఫాలో అవ్వండి. జీవితం అనేది మిరాకిల్స్ చూస్తారు. అదొకటే కాదండి, ప్రతి ఒక్కరి కూడా తమ యొక్క డైలీ లైఫ్లో ఫేస్ అందరికీ అవసరం లేదండి, కొంతమంది మాత్రం తప్పనిసరిగా కావాలి. ఫేస్ చేస్తున్నటువంటి ఆలోచన తత్వం అనేది నెగిటివ్ థింకింగ్లోకి బాగా డీప్గా వెళ్ళిపోతారండి. ఓకే, ఆ తర్వాత మనీ రావట్లేదు, మనీ ఫ్లో లేదు, తగ్గిపోతుంది, ఓకే, మెడిటేషన్స్ చేయలేరు, ఇవన్నీ కూడా మన యొక్క డైలీ లైఫ్లో మనల్ని డిక్రీజ్ చేయడానికే చేస్తాయి. కాబట్టి హీలింగ్ అనేది అద్భుతమైన మెడిసిన్ లాగా ఉపయోగపడుతుంది. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే జస్ట్ మెడిసిన్ ఇచ్చి పంపిస్తాడు, అంతేగాని మన మైండ్ని మన యొక్క నెగిటివ్ థాట్స్ని రిలీజ్ చేయమంటే చేయలేరు కదా. అది హీలింగ్ ద్వారాగానే సాధ్యపడుతుంది. సో ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే హీలింగ్ అనేది అవసరమైన వారికి మాత్రమే మేము సజెస్ట్ చేస్తామండి. The best healers ఉన్నారు మన దగ్గరనే. ఓకే, నేను కూడా ఫ్రీగా ఉన్న టైంలో చేయడం అనేది జరుగుతుంది. మార్నింగ్ సెషన్ ఉంటుంది, ఈవినింగ్ సెషన్ ఉంటుంది. తర్వాత కార్మిక హీలర్ ఉన్నారండి, 15 years experience వాళ్ళు. మీకు యొక్క సిచ్యువేషన్ బట్టి మీకు అది అవసరమా లేదా, అది ఎంతవరకు అవసరమో అనే దాని గురించి చెప్తూ దానికి హీలింగ్ అనేది చేయడం అనేది జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ అద్భుతమైన అవకాశం, ఓకే, అతి తక్కువ ధరకే పెట్టడం అనేది జరుగుతుందండి. యూటిలైజ్ చేసుకోండి. Thank you so much అండి.